నమస్తే అండి, నేను ఈరోజు కొర్ర దోశలు కొర్రలతో మినపప్పుతో దోశ చేసి చూపిస్తున్నాను. ఈ కొర్ర దోశల్లో టమాటా చట్నీ చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా చట్నీ వేడివేడి అన్నంలో అయినా చాలా బాగుంటుంది, దోశలో అయినా చాలా రుచిగా ఉంటుంది. దోశలు కూడా చాలా బాగా వస్తాయి. ముందుగా మినపప్పు కొర్రలు నానబెట్టుకోవాలి. ఒక నాలుగు గ్లాసులకి రెండు గ్లాసుల మినపప్పు వేసుకొని రాత్రి నానబెట్టి ఉదయమే మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిరపకాయలు వేసాను. మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని తగినన్ని వాటర్ పోసుకొని కొంచెం సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ దోశ వేయడానికి వచ్చేటట్టు పిండిని కలుపుకొని దోశ పెనం పైన దోశ వేసుకొని కొంచెం కారం పొడి వేసుకొని కొంచెం సేపు ఇట్లా పైన చల్లుకుంటే కరివేపాకు పొడి అయినా సరే కారం పొడి అయినా సరే పైన కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒక పక్క బాగా కాలిన తర్వాత ఇంకొక పక్కకు తిప్పుకోవాలి. ఈ దోశ మాత్రం చాలా బాగా వస్తాయి. ఈ దోశలు చాలా రుచిగా కూడా ఉంటాయి. ఆరోగ్యానికి కూడా కొర్రలు చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది. షుగర్ అదుపులో ఉంచుతుంది. ఇది చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి దోశలు. కారం పొడి అంటే ఎండుమిరపకాయలను వేయించి పొడి చేసి పెట్టుకొని అది కొంచెం పైన చల్లుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దోశ ఇంకొక దోశ కూడా వేసుకొని ఆయిల్ పైన ఆయిల్ రుద్దుకొని ఇలా కారం కారం పొడి కొంచెం వేసుకొని ఇది కూడా బాగా కాల్చుకోవాలి. బాగా కాలితేనే టేస్ట్ వస్తుంది దోశ. ఎప్పుడు బియ్యంతో జొన్నలతోటి అలా చేస్తున్నాము. ఇలా కొర్ర దోశలు మొత్తం కొర్రలు మినుములు వేసి చేసినా కూడా చాలా రుచిగా ఉన్నవి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొర్రలు కొర్రన్నము అట్లా తిన తినాలనిపించదు. ఇది ఒక రకంగా చేసుకున్నట్లయితే ఎప్పుడు అదే రకంగా తినకుండా షుగర్ ఉన్న వాళ్ళు ఇది కూడా ఒక రకంగా చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటవి, తినాలనిపిస్తుంది. ఏదో ఒక రూపకంగా కొర్రలు తినాలి కాబట్టి ఇలా దోశలలో చేసుకొని ట్రై చేయండి. చాలా బాగా వస్తున్నవి దోశలు మాత్రం.
చాలా టేస్ట్గా కూడా ఉన్నవి. పైన కావాలంటే కొత్తిమీర, పుదీనా దాంట్లోనే వేసాము. క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఈ దోశలలోకి చట్నీ చాలా రుచిగా ఉంటుంది. ఈ చట్నీ ఎలా చేయాలో చూపిస్తాను. టమాటా చట్నీ ఎప్పుడు పల్లీల చట్నీ కాకుండా ఇలా టమాటా చట్నీ కూడా ట్రై చేసి చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంది. ముందుగా ఎండుమిరపకాయలను చిన్న చిన్న కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం ఆయిల్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసి మూత పెట్టాలి. ఘాటు రాకుండా ఉంటుంది బయటికి. ఇలా చల్లారనివ్వాలి. అలా టమాటాలు కూడా బాగా కట్ చేసుకొని చా ఒక కిలో, ఒక అరకిలో అయినా సరే, కిలో అయినా సరే, ఎక్కువ అనుకుంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవాలి. సరిపడినన్ని మిరపకాయలు తీసుకోవాలి. కారం అనుకుంటే కారం ఎక్కువ వేసుకోవాలి, తక్కువ అనుకుంటే తక్కువ వేసుకోవాలి. ఇది కొలత ఏమి ఉండదు, మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఈ టమాటాలు ఉడికేటప్పుడే కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు పొడి, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి, ఉప్పు అవన్నీ వేసి బాగా వాటర్ అంతా పోయే వరకు ఉడకనివ్వాలి. వాటర్ వాటర్ ఉంటే కూడా రుచిగా ఉండదు. వాటర్ అంతా పోయే వరకు బాగా ఉడకనివ్వాలి. ఇలా అన్ని పొడులు చల్లారిన చల్లార వేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఈ మిరపకాయలు చల్లారిన మిరపకాయలను వేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. అలాగే ఈ టమాటాలు కూడా వేసి చట్నీ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో మెత్తగా చేసుకుంటే ఇలా వస్తుంది టమాటా చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో పోపు ఒక బాండిలో ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి పోపు మంచిగా చేసుకోవాలి. పోపు మంచిగా ఉంటేనే ఈ టమాటా చట్నీకి టేస్ట్ వస్తుంది. ఈ పోపు మంచిగా అయిన తర్వాత ఈ పోపులో ఈ మిక్సీ చేసుకున్న టమాటాని మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆయిల్లో కొంచెం సేపు స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ వేడి ఆయిల్లోనే కొంచెం సేపు ఇలా చేసినట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.